ఓం నమో వెంకటేశాయ నమః. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాం. డే 2 ఇవాళ.
ఈరోజు స్వామి నార్మల్ మన యొక్క కార్యాచరణ వచ్చేసి ఈరోజు మనం డైరెక్ట్ తిరుమల నుండి వేలూరుకు వెళ్ళబోతున్నాం. అక్కడ గోల్డెన్ టెంపుల్ స్వామిని దర్శించుకొని అక్కడి నుండి మళ్ళీ మనము arunchalam వెళ్ళబోతున్నాము. సో ఇంతలో మనకేమైందంటే మహేందర్కు చిన్న కాలికి గాయమైనందువల్ల పవన్కు గాయమైంది కాళ్ళకు.
పవన్కు
సో మనం ఒక స్ప్రే అయితే తెచ్చుకున్నాము.
స్ప్రే.
ఈ స్ప్రేని ఉపయోగించి నాకు కూడా కొద్దిగా కాలు ఇదంటున్నది. సో ఇక్కడ ఇది చేస్తున్నాం స్వామి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడైతే మనం తిరుపతి.
తిరుగు ప్రయాణం చేస్తున్నాము. మన తిరుమల నుండి తిరుపతి నుండి వేలూరు వెళ్ళబోతున్నాము. మీకు ఈ మార్గ మధ్యంలో మేము ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే పాదయాత్ర చేస్తాం కాబట్టి ఇప్పుడు బస్సులో వెళ్తున్నాము. మీకు ఈ యొక్క తిరుమల యొక్క అందాలని, ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని మీరు కూడా పొందేందుకు, చూసేందుకు మేము మీకు ఈ వీడియో తీస్తున్నాము. మీరు చూసినట్లయితే శేషాద్రి కొండలు అని అంటారు. శేషము అంటే 7 కొండలు. సో ఇప్పుడు మనం దిగుతుంటే మనకు ఈ 7 కొండలు అనేవి అవుపిస్తాయి. మీకు ఇక్కడ చూసినట్లయితే ఈ కొండల అవతారం కూడా స్వామివారి రూపంలోనే ఉంటాయి అని మన యొక్క
వావ్, అద్భుతమైన లొకేషన్, సూపర్ ఉంది. ఇప్పుడు ఇంకా నడిచేస్తున్నారు అలిపేరు నుంచి అయితే. మేమైతే తిరుగు ప్రయాణంలో మేము వేలూరు వెళ్తున్నాం ఇప్పుడు గోల్డెన్ టెంపుల్. నిన్నటికన్నా ఇవాళ రష్ అయితే ఎక్కువ ఉంది. అయినా మాకు టోకెన్ దగ్గర కూడా కొంచెం చాలా తక్కువ తొందరనే తీసుకున్నాం. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడైతే మనం వెల్లూరులో దిగినాం. వెల్లూరు నుంచి గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. ఆల్మోస్ట్ కరెక్ట్ 2కు బయలుదేరినాం తిరుపతిలో. ఇప్పుడు రీచ్ అయినాం, కరెక్ట్ 5:30 అవుతుంది. మళ్ళీ పాత బస్ స్టాండ్ దిగి మళ్ళీ అక్కడ నుంచి ఆటో అన్నా మళ్ళీ బస్ అన్నా గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మేము వెల్లూరు టెంపుల్కి అయితే వచ్చినాం. వెల్లూరు టెంపుల్కి ఏ విధంగా రావాలంటే తిరుపతి నుంచి వెళ్ళి తిరుపతిలో బస్ ఎక్కండి డైరెక్ట్ మీదనే, అంటే తిరుమలనే బస్ ఎక్కినాం వేలూరుకు.
వెల్లూరు గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము.
వేలూరు దిగంగానే ఫస్ట్ పాత బస్ స్టాండ్కు మళ్ళీ బస్ ఎక్కండి. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ బస్ ఎక్కితే ఇక్కడ దిగుతాం. ఆటోలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఘోరంగా అనిపించింది మాకైతే.
ఇక్కడ స్కాములు చాలా ఉన్నాయండి తమిళలో. So be take care.
Scam అనద్దు, వాళ్ళకు వాళ్ళు సంపాదించుకోవడానికి ఆ విధంగా పెట్టుకుంటారు. కాకపోతే మన పరిస్థితి మనం ఆలోచించుకొని అయితే బస్సులో వస్తే చాలా మనీ సేఫ్ అవుతాయి, ఆటోలో వస్తే టైం సేఫ్ అవుతుంది అంతే.
ఇదే అన్న గుడి ఎంట్రన్స్. ఒకసారి గుడి యొక్క ఎంట్రీ అన్న.
ఇక్కడ చూసినట్టయితే చాలా
అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక ఇప్పుడు స్నానం చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. విజయస్వామి, మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
స్వామి, ఇప్పుడు మనము వేలూరు గోల్డెన్ టెంపుల్లో ఉన్నామన్నమాట. ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడే మనము స్నానాలకు వెళ్ళేసేసాము. ఇక్కడ 7:30కు ఫ్రీ దర్శనము స్టార్ట్ అవుతుందంట. సో 7:30 వరకు ఇక్కడ వేచి ఇక్కడ ఫస్ట్ అయితే బ్యాగులు పెట్టేసి మనము అమ్మవారిని దర్శించుకోవాలి స్వామి.
స్వామి ఇప్పుడైతే దర్శనం ఆపిల్లు, 7:30కి ఫ్రీ దర్శనం వదులుతారట. ఇప్పుడే స్నానం చేసేసి అయితే బ్యాగులు సెల్లులు పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తాం.
ఇటు ఇటు కూడా ఇటు కూడా ఇటు ఇటు ఇట్లా కూడా.
ఓం నమో నారాయణాయ.
అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరిగింది. లోపల మాత్రం చిత్రాకారంలో ఉంది.
చిత్రాకారంలో ఉన్న దారి
చిత్రాకారంలో దారి
దారి
స్టార్.
సార్
తిరిగి తిరిగి అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి మాకైతే ఒక 20 నిమిషాలు టైం పట్టింది, సమయం పట్టింది. 20 నుంచి అర్ధ గంట సమయం పట్టింది. కానీ లోపల గోపురం దగ్గర గోపురంలో ఉన్న అమ్మవారిని చూస్తే ఆ సమయానికి మాకు చాలా
చాలా
మా మనసు నిండిపోయింది.
అత్యద్భుతంగా ఉంది
మనస్ఫూర్తిగా అనిపించింది.
మా మనసు నిండిపోయింది.
కోరుకున్నాం, కోరికలు అయితే నెరవేరాలని అయితే కోరుకుంటున్నాం.
కోరిక.
స్వామి విజయ్
ఓం నమో నారాయణ నారాయణి. మేము ఇందాకే మన శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్లో అమ్మవారిని దర్శించుకున్నాము. కాలినడకన చాలా దూరం ఉంది, కానీ మేము ఆ యొక్క మందిరాన్ని చూసినంతో మా మనసు పరితపించిపోయింది. మేము మా యొక్క బాధను కూడా మర్చిపోయాము. అమ్మవారి దర్శన చాలా అద్భుతంగా అయ్యింది. సో మేము తిరిగి ప్రయాణము వెల్లూరుకి వెళ్ళేసి మా నెక్స్ట్ టార్గెట్ మహేందర్ స్వామి చెప్పాలి చెప్పాలి.
హాయ్ మహేందర్ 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 స్వామి చెప్పాలి.
నా ముఖం చూస్తే వాడు కామెంట్లలో అదే పెడతారు.
ఇది పవన్, పవన్ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం పవన్?
ఎంటికలు కూడా కనిపిస్తాయి. ఎక్కడ
రైల్వే స్టేషన్
ఏడికి వెళ్తున్నాం
అతనికి తెలియదు, ఎందుకంటే అతను చాలా కొత్తవాడు కాబట్టి అతనికి తెలియదు. యాక్చువల్గా మేము
ఏ మామ ఒక్క నిమిషం ఆపు. ఫస్ట్ నాకు కూడా పడ్డది ఎట్లా?
నారాయణ
స్వామి? విజయ్ స్వామి, మనం ఇప్పుడు ఎక్కడికి బయలుదేరినాం? ఆటోలో
స్వామి ఇప్పుడైతే మనము దర్శనము గోల్డెన్ టెంపుల్ అమ్మవారి దర్శనం ముగించుకొని తిరుగు ప్రయాణం ఒక ఆటో దొరికిందన్నమాట ఈ రాత్రి వేళలో. సో మనకు రైల్వే స్టేషన్లో రైలు ఉందని అన్నారు చెప్పడంతో మనకు మన ప్రయాణం కొద్దిగా సులువుగా జరుగుతుందని నమ్మొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మేము వచ్చేసి arunchalam శ్రీ అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ముందుగా మేము అక్కడికి వెళ్ళి భోజనం చేసి గిరి ప్రదక్షిణ మొదలు పెడతాము. మీకు అప్పటి నుంచి మరికొన్ని అప్డేట్స్ అందిస్తూ మేము ముందుకు వస్తాము.
సోము రైల్వే స్టేషన్ వచ్చింది అప్పుడే.
ఓం నమో నారాయణి.
టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి ట్రైన్ తిరువణ్ణామలైకి అవుతుంది. కరెక్ట్ 10కి ఉంది. ఇక్కడ నుంచి అయితే జనరల్ ట్రైన్. ట్రైన్ ఇప్పుడే వచ్చింది.
మాకు ఫుడ్ లేకపోవడం వల్ల మేము తెచ్చుకున్న అటుకులు కారం మాత్రమే తింటున్నాం స్వామి. విజయ్ స్వామి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారంటే ఆకలికి ఆస్తలేడు స్వామి అసలు.
ఆకలి కానీ కాదు స్వామి, నాకు ఆయిల్ ఫుడ్ అంటే చాలా చిరాకు, అందుకోసము.
ఆయిల్ ఫుడ్ లేనిది ఒక్కరోజు కూడా తినకుండా ఉన్నాడు విజయ్ స్వామి. చాలా కాలు ఇబ్బందిగా ఉందని దారి మధ్యలో ట్రైన్లోనే మహేందర్ పాపం స్ప్రేలు కొనుకొచ్చి చికిత్స చేస్తున్నాడు పాపం విజయ్కి. గట్టి కొట్టు. స్వామి ఎక్స్ప్రెషన్ చూడండి, ఘోరంగా బాధపడుతున్నాడు.
భక్తితో కూడిన బాధ అది.
మొత్తం నరం అనేది పట్టుకున్నది, కాలు పెడుతుంటే అసలు నొస్తుందట ఘోరంగా. ఇప్పుడైతే మేము బయట నుంచి అయితే మా విజయ్ ఉన్న మహేందర్ బయటికి పోయి తీసుకొచ్చిళ్ళు ఈ టైంలో 12ంటికి. ఇక తినేసి కొంచెం బయటికి పోయి ఆటో ఎక్కి పరోటా ఉన్న ఫ్రైడ్ రైస్ తెచ్చిళ్ళు. ఇప్పుడైతే ఆటో దిగి అయితే టెంపుల్ దగ్గరికి వచ్చినాం.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
మనం ఇప్పుడు స్నానం చేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. టైం 1 అవుతుంది, మాకు టైం లేదు. రేపు పొద్దున్నే మళ్ళీ తిరుపతికి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళాలి. అందుకే తొందరగా ఇక్కడ లాకర్లలో పెట్టి స్నానం చేసేసి అయితే బయలుదేరుతాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
చలేశ్వరాయ నమః. చలేశ్వరాయ నమః. ఇక్కడ స్వామి మా యొక్క స్నానాలు ముగింప చేసుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కొనడానికి వచ్చాము. అన్న కూడా మనకు మంచిగా సహకరిస్తున్నాడు. అక్కడ చూపించండి స్వామి, మనం స్టార్ట్ చేసేది అక్కడ నుండే. ఓం అరుణాచలేశ్వర స్వామి.
బొట్లు పెట్టవా స్వామి?
సరే రా కొంచెం. నువ్వు రా, నువ్వు రా, నువ్వు రైట్ నా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర నమః శివాయ.
అరుణాచలేశ్వరాయ నమః.
అరుణాచలేశ్వర.
స్వామి, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు గిరి
స్వామి ఇప్పుడైతే మేము కొబ్బరికాయలు మన రాజగోపురం దగ్గర కొట్టుకొని మా యొక్క గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము. మాకు అక్కడ ఒక గురువు గారు మొత్తం నామ తిలకరణం నామాన్ని మొత్తం పెట్టేశారు, విభూతి మొత్తం మాకు పెట్టేశారు.
విభూతి మొత్తం.
మేము కొబ్బరికాయ కొట్టిన అనంతరము గుడికి లెఫ్ట్ సైడ్ ఎడమ చేతి నుండి మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము. హరోం హర అరుణాచల నమ శివాయ.
అంటే వద్దు, వద్దు. పోతూనే ఉండాలి. ఓం నమో
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.
అయితే అన్నిటికన్నా ముందు వినాయకుడు కదా, వినాయకుడిని దర్శించుకొని
జై వినాయక.
మళ్ళీ నడుస్తూనే ఉన్నాం. అగ్ని త్రినేత్రం దర్శించుకొని ముందరికి యాత్ర కొనసాగిస్తూనే ఉన్నాం. ఇప్పుడు నాకు ఎంత దూరం నడిచినో నాకైతే ఐడియా లేదు, కాకపోతే కాళ్ళు నడుస్తూనే ఉన్నాయి. ఎట్లయినా నాకు అలవాటే, నేను చాలా పాదయాత్రలు చేసిన కాబట్టి. అగ్నిలింగంకి అయితే వచ్చినాం, బట్ క్లోజ్ చేసింది. కనిపిస్తుండు. ఓం నమః శివాయ. ఇప్పుడైతే ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే కొనసాగిస్తూనే ఉన్నాం. విజయ్కి ఒక 5 కిలోమీటర్లు నడుచుతోటే కింద పాదాలు వస్తున్నాయట. స్ప్రే మా ముందటున్నది, వాళ్ళని ఆగమన్నాం. ఇక 5/14 ఇంకొక 9 కిలోమీటర్స్ నడవాలి.
5/14.
కరెక్ట్ 1 అవర్లో 5 కిలోమీటర్స్ కొట్టినాం. ఇంకొక 1 అవర్ గట్టిగా కొడితే ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ అయిపోతాయి.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇప్పుడైతే నైరుతి లింగం దగ్గరికి వచ్చేసినాం. అక్కడ దర్శించుకొని మళ్ళీ స్టార్ట్ చేసుడే. ఓం నమః శివాయ. అసలు అయితే లాగ్ చేయలే, మొత్తం నాన్ స్టాప్ నేను మహేందర్ విజయ్ నాన్ స్టాప్ నడుస్తూనే ఉన్నాం. పవన్ ప్రవీణ్ అన్న మాత్రం ముందట వెళ్ళిపోతున్నారు. ఏమో తెలియలే, అసలు వ్లాగ్ కూడా చేయాలనిపించలే. ఆ మాటలు మాట్లాడుకుంటూనే ఆల్మోస్ట్ 9.5 కిలోమీటర్లు వచ్చినాం. ఇంకొక 4.5 కిలోమీటర్లు కొడితే మా గిరి ప్రదక్షిణ పూర్తి అయిపోతుంది. కరెక్ట్ 4:40 అవుతుంది. మేము కరెక్ట్ 2కు మేము బయలుదేరినాం. ఇప్పుడు 4:40 అవుతుంది, అంటే 2 hours 40 minutes అయింది ఆల్రెడీ. ఇంకొక 1 అవర్ అంటే మేము హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్నాం. ఇప్పుడు ఇంకొక 1 అవర్ నడిస్తే గిరి ప్రదక్షిణ అయితే పూర్తి అయిపోతుంది. మళ్ళీ శ్రీ స్వామి వారిని అయితే దర్శించుకోవడానికి అయితే బయలుదేరుతాం మళ్ళీ. శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
చలేశ్వరాయ నమః.
స్వామి, మేమైతే ఇప్పుడు అలవోకగా అటు ఇటు 8 కిలోమీటర్లు నడిచాము. ఇంకా ఒక 8.5 9
9
9 కిలోమీటర్
అనుకోండి స్వామి అప్రాక్సిమేట్లీ. ఇంకా ఒక 5 కిలోమీటర్లలో మా యొక్క ఈ గిరి ప్రదక్షిణను ముగించబోతున్నాం.
విజయవంతంగా పూర్తి చేసుకొని
గిరి అంటే ఒక కొండ, ప్రదక్షిణము అంటే మనం ఎక్కడి చోటునైతే బయలుదేరామో అక్కడి చోటుకి వచ్చేదాన్ని దీక్షణము అని అంటారు. సో మేము ఎక్కడైతే ప్రారంభించామో అక్కడికి వెళ్ళబోతున్నాము. ఈ మధ్యలో మాకు చాలా కొద్దిగా ఇంపార్టెంట్వి నార్మల్గా మనకు మోక్ష మార్గము అని అంటారు. అది కూడా మనకు త్వరలోనే మేము ముందుకు తీసుకొస్తాం. మోక్ష మార్గము చూపిస్తాము. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
స్వామి విజయ్కి ఇవాళ మాట్లాడలేకపోతుండు, ఎందుకంటే కొంచెం <laughs> పరిస్థితి వేరే ఉంది, నడుస్తుంటే అర్థమవుతుంది కదా. ఇప్పుడు అక్కడ మళ్ళీ లుంగి కొనుక్కున్నాడు. ఇప్పుడు మోక్ష మార్గం ఇక్కడ నుంచి మేము అటు నుంచి ఇటు ఈగాలి. ఓం నమ శివాయ.
బాయ్ వేరే పెడదాం బాయ్ ప్యాంట్.
మోక్ష మార్గంలోనైతే బయటికి వెళ్ళినాం. కొంచెం ఇబ్బంది అయింది, అంటే ఎందుకంటే నాది వెనుక నేను షర్ట్ పెట్టుకున్నా, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది.
కాలు పెయిన్ కింద వేసుకున్నాడు.
ఇప్పుడైతే ఇంకొక ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు స్వామి?
స్వామి 2.5 స్వామి.
2.5 కిలోమీటర్స్ నడిస్తే మన దివ్య దర్శనానికి అయితే వెళ్ళొచ్చు.
సారీ 11.
ఓం నమ శివాయ. పవన్ మాకు అసలు కనబడను కూడా కనబడలే ఇవాళ. ఎందుకు పవన్ ముందు వెళ్ళిపోయినావా?
మీరు ఎలాగో నన్ను చేజ్ చేస్తారు కదా వెనక నుంచి, అందుకని నేను మీకంటే ఒక 2 కిలోమీటర్లు ముందు ఉండటానికి ప్రయత్నించాను.
కానీ నీకు ఒక విషయం తెలుసా అంటే విజయ్ బాయ్కి తట్టుకోలేకపోయిండు, అంత నొప్పి భరించి అయినా నడుస్తుండు.
ఆయనకి ఏంటి సింహం లాంటి మనిషి కదా, ఇలాంటివి సర్వసాధారణం మనవాడికి.
అంత దారి మధ్యలోనే పాయింట్ ఇప్పేసి లుంగి కొనుక్కొని లుంగి కట్టుకొని నడుస్తుండు.
ఏం పర్లేదు, ఈ యాత్ర అయిన తర్వాత రూమ్కి వెళ్ళిన తర్వాత తీర్థం పుచ్చుకుంటాడు, మొత్తం సెట్ అయిపోతుంది అప్పటి వరకు.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
విజయ్ ఎందుకు ఆగుడు విజయ్, పోదాంపా.
స్వామి మనం అనుకున్న ప్రకారము ఆగాలి స్వామి, ఇంకా 2 కిలోమీటర్లు ఉంది, అందుకే కొద్ది విరామము స్వామి.
అయితే లేదు స్వామితోటి.
స్వామి నీతో అయితే లేదా?
అవుతుంది స్వామి, కాకపోతే కాళ్ళ నొప్పులు కొద్దిగా విపరీతమయ్యాయి.
స్వామి టవల్ బాగుంది స్వామి.
Not towel, it is lungi.
ఇది తమిళం తవాలి స్వామి, స్వామివారి కృపకు సేవకులైన.
తమిళ
ఎవరుకున్నాడా వచ్చేదారి.
లుంగి, ఇది లుంగి. వీళ్ళంతా చిల్లి రిటే.
ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇప్పుడైతే మేము మళ్ళీ ఎక్కడ స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడికే ఇంకొక 200-300 మీటర్లు రీచ్ అవ్వబోతున్నాం. దాదాపు 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసి ఎన్నో లింగాలు దర్శించుకొని మోక్ష మార్గంలో బయటికి వచ్చి నడుచుకుంటూ వచ్చి అసలు మస్తు అంటే మస్తు అనిపించింది. ఎందుకంటే చల్లదనంలో నడిచినాం కాబట్టి అంత ఏం అనిపించలే.
స్వామి అక్కడ మొక్కాలి, ఈడ భటులు, రామరామార్షి భటులు, ఈడ ఈడ
మా వాళ్ళకు చిన్న చిన్న కాళ్ళు అయితే నొచ్చినాయి, ఏం పర్లేదు అందరు నడిచారు. నాకు కొంచెం అలవాటు కాబట్టి నాకు ఏం అనిపించలేదు. ఇప్పుడు కూడా కొంచెం చాలా వెహికల్స్ వస్తున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ.
ఈడ మొక్కిపోండి నన్ను ఒకసారి.
giripradakshanam ఎక్కడ స్టార్ట్ చేశామో మళ్ళీ అక్కడికే ఎండ్ చేయడానికి అయితే వచ్చేసినాం. ఓం నమ శివాయ. మనం ఇక్కడనే స్టార్ట్ చేసినాం. పొద్దున కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అయితే స్టార్ట్ చేసినాం. ఓం నమ శివాయ.
గిరి మా యొక్క గిరి ప్రదక్షిణ ముగించుకొని ఎక్కడి నుంచి అయితే ప్రారంభించామో అక్కడికే వచ్చాము. ఇప్పుడు నెమ్మదిగా మేము క్యూ లైన్కి వెళ్ళి ఇక్కడ మీరు చూస్తున్నది రాజగోపురము. ఈ రాజగోపురం నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. మనకు అరుణాచల స్వామి అక్కడ ప్రదర్శనమవుతాడు. దాని లోపలికి వెళ్ళి వెళ్ళాలి. ఇంకా మాకు ఇంకా టైం ఎంత ఉందో తెలియదు, ఎన్ని గంటల సమయం పడుతుందో తెలియదు. కానీ మేమైతే గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేశాము.
దర్శనం అయితే మస్తు తొందర అయిపోయింది, ఒక 1 అవర్లో. అందరం ఇక్కడికి వచ్చి బట్టలు మార్చుకొని ఇప్పుడు తిరుపతికి అయితే బయలుదేరుతున్నాం. మా టికెట్లు అయితే తిరుపతి నుంచి వెళ్ళి సికింద్రాబాద్కి అవుతున్నాయి. 3:30కి ట్రైన్ ఉంది. ఇప్పుడు టైం 8 అవుతుంది. ఏదన్నా టిఫిన్ చేసేసి బయలుదేరుతాం. ఓం నమః శివాయ. జై. ఎక్కడున్నాం మనం?
ఓం ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశ.
మేము మా యొక్క యాత్ర తుదికి చేరుకున్నది, అనగా ముగింపులో ఉన్నది. ఇప్పుడు మేము తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. మధ్యలో కొద్దిగా దుప్పిక వేసినందుకు చిన్న పానీయాలు సేవించడం జరిగింది. ఇది బటర్ మిల్క్ అనమాట. వీళ్ళందరూ కూడా తాగారు. సో ఇప్పుడు మేము స్ట్రా పెట్టుకొని కొద్ది ఇప్పుడే తిన్నాం కాబట్టి ఈజీగా జీర్ణం కావాలన్నట్టు
ఇతను మాత్రం స్టైల్గా తాగుతుండు. ఇప్పుడైతే మేము ఎక్కడి నుంచి arunchalam నుంచి వెళ్ళి వేలూరు, వేలూరు నుంచి వెళ్ళి తిరుపతి, తిరుపతి నుంచి వెళ్ళి రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. టైం కరెక్ట్ 3:40, 4 అవుతుంది కదా, 4 అవుతుంది. మా ట్రైన్ మాత్రం మేము బుక్ చేసుకునేది 3:30కి. ఆ ట్రైన్ అనేది క్యాన్సిల్ అయ్యింది అనుకుంటా, అంటే డిలే అయ్యి 6కి పెట్టిల్లు. అసలు ఘోరం ఆగమాగ మురికొచ్చినాం arunchalam నుంచి వెళ్ళి అయితే అసలు. ఇప్పుడు ఒక 2 గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ అయితే పొద్దున 6ంటికి వెళ్తాం. ఓం నమో వెంకటేశాయ నమః.
అయితే ఇక్కడ మనం ఏం జరిగిందంటే, మొన్న మహేందర్కు తలనీలాలు సమర్పిస్తే అక్కడ గుండు సరిగ్గా కొట్టలేరు. సో ఈరోజు మళ్ళీ కొట్టిపించుకున్నాడు. అతనికి భాగ్యం కలగాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు నీట్గా ఉంది ఇప్పుడు. ఓం నమో వెంకటేశాయ. మహేందర్, ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్ నీది? పవన్ మాత్రం అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఇప్పుడు మీకు యాక్చువల్గా ఈరోజు మేము చాలా హడావుడిగా arunchalam నుండి తిరుపతి అయితే చేరుకున్నాము. ట్రైన్ 3:30కి అనుకున్నాము, కానీ కాస్త 6 o'clock అన్నారు, ఇప్పుడు 9 o'clock అంటున్నారు. దీనితో మాకు కొద్దిపాటు చిరాగ్గా అనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే జనాలు వీళ్ళంతా మన హైదరాబాద్ మార్గ మధ్యం వాళ్ళే. అక్కడ కూడా చూపించగలరు విష్ణు గారు. చాలా మంది ఇక్కడ
పవన్ ఎటు పోతుండు?
7 సూపర్ ఫాస్ట్ ట్రైన్ కోసం వేచి చూస్తున్నారు. ఇక్కడ మనొక ట్రైన్ అని కాదు, చాలా ట్రైన్లు వర్షానికి కారణంగా రైలు పట్టాలు తెగిపోవడం వల్ల మధ్యంతరంగా రద్దు చేశారు. కానీ ట్రైన్ రద్దు చేయలేరు, కొద్దిపాటు ఆలస్యానికి గురయ్యింది. సో మేము మీకు మరికొద్ది అప్డేట్ ఇస్తాము. కానీ ఇప్పుడైతే పరిస్థితి కొద్దిగా బాగాలేదు, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాము ఈ వెదర్ ఇదాల వల్ల. సో వేచి చూద్దాం, అంతా శుభం కలగాలని ఆ వెంకటేశ్వరుని కోరుకుంటున్నాం. జై వెంకటేశాయ నమః.
జై వెంకటేశ్వర.
జై మహేందర్, అప్పటి నుంచి ఏం చేస్తున్నావు? పండుకున్నావా?
వద్దు.
నువ్వు స్టార్టింగ్ నువ్వు వేస్తే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు, డైరెక్ట్ చెప్పు ఇక.
నువ్వు
మొత్తానికైతే యాత్ర ముగించుకొని అయితే సికింద్రాబాద్కి అయితే వెళ్తున్నాం. విజయ్, ఎట్లా అనిపించింది యాత్ర?
ఇప్పుడు మేము ప్రజెంట్ బుద్వేల్ దగ్గర రైల్లో ప్రయాణిస్తున్నాము. చివరకు మేము మా యొక్క యాత్రను, తీర్థయాత్రను హైదరాబాద్ టు తిరుమల, తిరుమల టు arunchalam ముగించుకొని మా యొక్క రూమ్కి వెళ్ళబోతున్నాము. ఇప్పుడు మాకు ఈ యొక్క తీర్థయాత్ర మొత్తం చాలా ఘన విజయంగా అయ్యింది. మేము అనుకున్న దానికంటే మంచిగానే అయ్యింది. ఇక్కడ మాకు దర్శనం కాడ ఏమైనా అంతర్యాలు కలగలుస్తాయేమో అనుకున్నాం, కానీ ఎటువంటి భంగం లేకుండా మేమైతే రెండు దర్శనాలు చేసుకొని giripradakshanam కూడా చాలా సున్నితంగా చక్కగా చేశాము. మా యొక్క దేవుడు యొక్క ఆశీస్సులు మాపై ఎల్లప్పుడూ ఉంటాయి. మేము తిరిగి మళ్ళీ వెళ్ళాలని కూడా అనుకుంటున్నాం, కానీ అది ఎప్పుడో తెలియదు. కానీ సమయం వచ్చినప్పుడు దేవుడే పిలుస్తాడు కాబట్టి అనే ఒక సామెత ఉంటుంది. సో దీనితో ఇంతటితో మా యొక్క యాత్రని ముగించబోతున్నాము. మరి కాసేపట్లో కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర దిగిపోతున్నాము. మహేందర్ వాళ్ళ ఇంటికి దగ్గర అవుతుందని మలక్పేటలోనే దిగుతున్నాడు. సో ఇది thanks friends, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది, నచ్చకపోవడానికి ఏం లేదు. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా యొక్క ఛానల్ని ఇంకాస్త ఎక్కువ రీచ్లు కావాలని కోరుకోవాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై తెలంగాణ.